హాయ్ అండి, welcome back to Pavani vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మునగాకు రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీ మునగాకు పచ్చడి అనేది రోట్లో అయినా చేసుకోవచ్చు, మిక్సీలోనే చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలోనే చేశానండి. ఫస్ట్ ముందుగా దీనికోసం మనం మునగాకుని అంతటిని శుభ్రంగా ఆకులన్నీ తీసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక 2-3 సార్లు వాటర్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వీటిని ఆకులన్నీ కొమ్మల నుంచి తీసేసుకున్నాక అప్పుడే వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలండి. నేను ఎలా తీసానో చూపిస్తాను. అలా ఆకులన్నీ కాడల నుంచి సపరేట్ చేసేసుకోవాలి. ఇలా ఎంత తీసేసుకున్నాక ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని ఒక 2 సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం అంతా తీసేసుకుని వాటర్ లేకుండా పక్కన పెట్టించుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఇప్పుడు ముందుగా పోపులన్నీ వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వీటిని అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. దోరగా వేపుకుంటే సరిపోతుందండి. కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇలా మధ్యలో మనకి రుచికి తగ్గ కారం అంటే ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు ఎక్కువ కారం తింటానంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టించుకోండి. అదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా క్లీన్ చేసుకున్న మునగాకును కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యాక కొంచెం దగ్గరకు అయిపోతుంది ఇది బాగా. అది కూడా తీసేసి పక్కన పెట్టించుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక 2-3 టమాటాలు మీరు ఆకుని బట్టి తీసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి బాగా మగ్గించుకోండి వీటిని. చూసారా ఎలా మగ్గిపోయినాయో, ఒక 5 మినిట్స్లో బాగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి వేపించుకున్న పోపులన్నీ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్నాక అలాగే మునగాకు, టమాటా, చింతపండు వేసుకోవాలి. 2-3 వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర, కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. కచ్చాపచ్చగానే పట్టుకోవాలండి. రోటి పచ్చడి అంటే కచ్చాపచ్చగానే ఉంటుంది కదా, మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదు. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి తాలింపు వేసుకుందాం. కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం మగ్గిపోయాక ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్నది మునగాకు పేస్ట్ ఉంది కదా, ఇది అందులో వేసేయడమే. అంతే అండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే మునగాకు రోటి పచ్చడి రెడీ. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. అంతే అండి ఈ video. Thank you for watching. Please subscribe my channel.